హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్ లెగ్ పీసులు ఫ్రై. చాలా టేస్టీగా, సింపుల్గా, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి. ముందుగా లెగ్ పీసులు ఇలా తెచ్చుకొని క్లీన్ చేసుకోవాలి. మంచిగా ఉప్పు, నిమ్మకాయ, వెనిగర్ వేసి మొత్తం క్లీన్ చేశాను చూడండి. నేను 1 కేజీ తెప్పించాను. 1 కేజీకి 8 లెగ్ పీసులు వచ్చినాయి చూడండి. 8. ఈ 8 లెగ్ పీసులతో ఇలా ముందుగానే మనం ఘాట్లు పెట్టుకోవాలి. మాకైతే వాళ్ళే పెట్టించారు ఫ్రెండ్స్. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాతే మనం మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. అలా చేసుకోకపోతే బ్యాడ్ స్మెల్ వస్తుంది. చూసుకొని క్లీన్ చేసుకోండి. అలాగే ఇక్కడ మనం కొంచెం పసుపు వేసుకుందామండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్ని కొలత ప్రకారం. అలాగే ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. నేను చిన్నది తీసుకుంటున్నా కాబట్టి 2, అదే మీరు పెద్దది తీసుకుంటే 1 స్పూన్ చూసుకొని వేసుకోండి, మీరు ఉప్పు తినేదాన్ని బట్టి. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. మనం అన్నీ కరెక్ట్గా తీసుకుంటే చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఇక్కడ కొంచెం 1 స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్టు. నేను చెప్పే ప్రొసీజర్ అంతా 1 కేజీకి ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇక్కడ కొంచెం గరం మసాలా చూడండి, నా దగ్గర ఇది ఉంది, ఇది వేస్తున్నాను గరం మసాలా. క్వాంటిటీ ఏం లేదు, చూసుకొని వేసుకోండి. నేను ఇందాక చూపించిన స్పూన్లో ఒక హాఫ్ వేసుకోండి క్వాంటిటీ ప్రకారంగా అయితే. అలాగే చికెన్ మసాలా పొడి కంపల్సరీ వేయాలి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసినప్పుడు మనం చికెన్ ఫ్రై చేసినప్పుడు మంచి టేస్టీగా సూపర్గా ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా వేసుకోండి. అలాగే ఇక్కడ సాంబార్ కారం 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఆశీర్వాద్ కారపొడి, గొడ్డు కారం ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. నా దగ్గర అది లేదు, అందుకని నేను ఇది వేస్తున్నాను. ఏదైనా పర్వాలేదు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అలాగే ఇక్కడ 2 స్పూన్లు కార్న్ఫ్లోరు. ప్రతిదీ కొలత ప్రకారం చెప్తున్నాను చూడండి, ఏది స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే 2 స్పూన్లు మైదా పిండి, మైదా పిండి కంపల్సరీ ఉండాలండి. అలాగే ఒక నిమ్మకాయ, మీరు కొంచెం పులుపు ఎక్కువ తినేవాళ్ళైతే 2 నిమ్మకాయలు తీసుకోండి. మాకైతే ఇది సరిపోతుంది 1 కేజీకి. అలాగే ఇది మనం పిండుకున్నాం కదా, ఇక్కడ విత్తనాలు ఏమీ లేకుండా చూసుకొని తీసుకోవాలి. మంచిగా అన్నీ తీసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఏ ఒక్కటి దీంట్లో మిస్ అవ్వకుండా చూసుకోండి. అలాగే కొంచెం కలర్ కోసం ఇక్కడ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్. కలర్ ఏంటి అంటే బయట మనం ఎలా అయితే చికెన్ లెగ్ పీసులు తెచ్చుకున్నప్పుడు బాగుంటుందో సేమ్ అలా ఉండటం కోసం కలర్ వేయాలి. లేదు మాకు ఇలా అయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇలాగే చేసుకోండి. చూడండి కలర్ కూడా వేస్తున్నాను, ఆప్షనల్ అండి, మీ ఇష్టం. పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే అందరికీ ఇది ఇష్టం ఉండదు కాబట్టి.
మనం తీసుకున్న లెగ్ పీసులు క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి మనం వేసే పొడి దాంట్లో డైరెక్ట్ కలవదు. అందుకని వాటర్ చూసుకుంటూ వేసుకుంటూ కలుపుకోవాలి. కంపల్సరీ వాటర్ వేసుకొని చూసుకొని మరీ జావ కాకుండా మరీ థిక్నెస్ లేకుండా చూసుకొని మంచిగా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కువ పిండి ఉన్నా కానీ మళ్ళీ పైన అంతా పిండి పిండిగా లోపలంతా ఇట్లా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటే సరిపోతుంది. వాటర్ చూసుకొని పోసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే పట్టవు, చూసుకొని జాగ్రత్తగా ఇలా వచ్చేలాగా కలిపి మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మెయిన్ ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మర్చిపోకూడదు. మినిమం 2 గంటల పాటు పెట్టాలండి. టైం లేకపోతే కనీసం గంట అయినా పెట్టండి. ఓవర్ నైట్ పెడితే ఇంకా సూపర్గా వస్తుంది. ఖచ్చితంగా మీకున్న టయాన్ని బట్టి మీరు చూసుకొని చేసుకోండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. మినిమం నేనైతే 2 గంటలు పెట్టేస్తాను. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఒక 2 గంటల తర్వాతే మనం ఈ ప్రొసీజర్ అంతా చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల ముక్క చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఫ్రిడ్జ్ లేని వాళ్ళైతే ఈ గిన్నెని ఇలాగే అడుగున వాటర్ పెట్టేసి పెట్టేసుకోవచ్చు. చూడండి, 2 గంటల తర్వాత ఇలా తీసి, నేను మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, చికెన్ పకోడీలు ఏవో ఒకటి చేస్తూనే ఉంటాను. దాని ఆయిల్ ఉంది, ఆ ఆయిల్ని ఇంకా దీనికి కూడా యూజ్ చేద్దామనేసి వాడదామనేసి ఇట్లా ఉంచుకొని ఇదే తీసుకున్నాను. ఎక్కువ అవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. నేను తీసుకున్నాను చూడండి. కానీ మనం ఫ్రై చేసేటప్పుడు ఇట్లా బాండీలాగా తీసుకుంటే ఫ్రీగా ఫ్రై అవ్వడానికి చాలా బాగుంటుంది. అలాగే కొంచెం గుంటగా కూడా ఉండాలి. చూడండి, ఈ ఆయిల్ వేస్ట్ చేయకుండా నేను ఎప్పుడు ఇలా చేసినప్పుడల్లా ఇదే వాడుతూ ఉంటాను. బాగా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు చూసుకొని మనం వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టారనుకో పైన మొత్తం కాలిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకుంటే సాఫ్ట్గా చాలా బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంది. చూడండి, నేనైతే నాకు ఇక్కడ 3 పట్టిని చూసుకొని ఇక్కడ అన్ని 3 ఇలాగే వేసుకుంటూ ఉన్నా. నాకైతే ఇవన్నీ ఫ్రై అవ్వటానికి ఒక అరగంట టైం తీసుకుంది. సిమ్లో పెట్టి మంచిగా అన్నీ ఫ్రై చేసుకున్నాను. 8 పీసులు వచ్చినాయి కదా కేజీకి. మొత్తం అన్నీ ఇలా మూత పెట్టుకొని మొత్తం ఫ్రై చేసుకున్నాం, గోల్డ్ కలర్ వచ్చేలాగా. చూడండి, ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు తిప్పుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్, ఎంత బాగా వచ్చినాయో, చాలా చాలా బాగా వచ్చినాయి. చాలా అసలు లోపల నుంచి కూడా చాలా చాలా సాఫ్ట్గా వచ్చింది. మీకు ఇలా ఉడకట్లేదు అని మీకు అనిపిస్తే, మీ పిండి క్వాంటిటీ ఎక్కువైంది, అయ్యో పొరపాటున పడిపోయింది అనుకున్న వాళ్ళు, ఇది ఉడకట్లేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, చాకు ఉంటుంది కదా, చాకుతో చిన్నగా లైట్గా ఘాట్లు పెట్టేసేయండి. పెట్టేస్తే లోపల నుంచి మంచిగా కుక్ అవుతుంది. చూడండి, నాకైతే ఫుల్గా అది మొత్తం పగిలి మంచిగా ఉడికిపోయింది. లోపల నుంచి సూపర్గా కుక్ అయింది.
మీరైతే ఫస్ట్ టైం చేసేవాళ్ళైతే రాలేదు, పొరపాటున ఏమన్నా అట్లా అయింది అనుకుంటే ఖచ్చితంగా చేయండి, లేకుంటే ఆల్మోస్ట్ ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి సూపర్గా ఉంది. ఇలా మంచిగా రెండు సైడ్లు మంచి కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని తీసుకోవాలి. సేమ్ ఇంతేనండి, ఇంక అన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవటమే. చూడండి ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయింది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగా వచ్చింది. చూపిస్తాను, తప్పకుండా చూడండి. అసలు చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వంట చేసిన దానికంటే మీరు చేసే కామెంటే నాకు చాలా ఆనందం ఇస్తుంది. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి అన్నీ తీసేసాను. నెక్స్ట్ కూడా ఇంకా సేమ్ ఇంతేనండి, ఇలాగే అన్నీ వేసేసుకోవాలి. ఇవి రెండు కొంచెం పెద్దగా ఉన్నాయి అనేసి నేను రెండే వేసాను, కొంచెం ఫ్రీగా ఉడకాలి కదా అనేసి. మిగతా ఇంకా అన్నీ సేమ్ ఇంతే, ఇట్లానే ఉడికించుకోవాలి. సేమ్ ప్రొసీజర్, ఇంకా అన్నీ ఇలా వేసుకోవటం, మూత పెట్టుకోవటం, ఉడికించుకోవటం. నాకైతే మొత్తం ఉడికించేసరికి, ఇలా మొత్తం ఫ్రై చేసేసరికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. చూడండి పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇంతేనండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ అప్పుడప్పుడు చికెన్ తినాలన్నప్పుడు ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తూ అలాగే అని ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. పిల్లలు ఇలా డైరెక్ట్గా ఇస్తే తినరు కాబట్టి కొంచెం గార్నిష్గా వాళ్ళకి తినేలాగా ఇంట్రెస్ట్ ఉండేలాగా ఇలా కొంచెం డెకరేషన్ చేశారంటే ఆనియన్స్తో సూపర్గా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇలా ఇక్కడ కరెంట్ వస్తూ పోతుంది, అందుకని కొంచెం లైటింగ్ తగ్గుతుంది, ఏమనుకోకండి కొంచెం. అలాగే మైనీస్తో తింటే ఫ్రెండ్స్ సూపర్ ఉంటుంది. చూడండి ఇది ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను. చూడండి ఇది ఇక్కడ ఒక పీస్ తీసుకొని ఇట్లా మైనీస్లో పెట్టుకొని తింటంటే సూపర్గా ఉంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కొత్తగా డిఫరెంట్గా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మైనీస్తో అయినా టమాటా కెచ్చప్తో అయినా దేనితో అయినా మీ ఇష్టం, కానీ మైనీస్లో అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి. మీరు బెల్ కొట్టినప్పుడే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ప్రతి ఒక్కరు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే వెళ్తూ వెళ్తూ లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.